రామలక్ష్మి అయితే బయట అలా బట్టలు ఆరబెడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ చెల్లి వచ్చి, అక్క ఏంటి ఈ కలర్స్, ఎక్కడ అంటించుకున్నావు ఈ కలర్స్ అని చెప్పి అంటూ ఉంటుంది. అదా ఆ కలర్స్ అని చెప్పి అక్కడ పూసుకున్న రంగోలీ అతన్ని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి అయితే అలా ఉండిపోతుంది. తన పాత జ్ఞాపకాలు ఎందుకో తనకి గుర్తు వస్తాయి. అమ్మ నాన్న రామ సీత అని అప్పుడు గోరింటాకు పెట్టుకోవడం అవన్నీ కూడా రామలక్ష్మికి అయితే గుర్తుకు వస్తాయి. ఇంతలో ఇంటి దగ్గర సీతాకాంత్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయిని చూస్తే నాకెందుకు ఏదోలా అనిపించింది అనుకుంటూ ఉంటాడు. అసలు అతను ఎవరు అని చెప్పి రామలక్ష్మి కూడా ఇక్కడ తడబడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఆయనతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నేను ఆ అమ్మాయిని చూసి ఎందుకు అలా మైమర్చిపోయానో నాకు అర్థం కావటం లేదు, ఆ అమ్మాయిని మనం నెతకాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అదే ఏరియాలోనికి వెళ్ళి ఆ అమ్మాయి ఫోటో చూపించి అక్కడ డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న ఆయన అయితే నాకు తెలుసు అని చెప్పి అంటాడు. ఇంతలో రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి, రామ రామ మీ నిన్ను ఎవరో ఒక ఆయన అడిగాడే, అదిగో అక్కడ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి నన్న నా కోసం ఎవరు వచ్చారు అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. ఇంతలో రామలక్ష్మి వాళ్ళ చెల్లి అయితే ఎవరో అతనెవరో మా అక్కని వెతుక్కుంటూ వచ్చింది ఎవరో అని చెప్పి పాటలు పాడుతూ ఉంటుంది. ఇంతలో సీతాకాంత్ అలా బయటకు వస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా నా కోసం ఎవరు వచ్చారని చెప్పి అలా బయటకు వస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా ఎదురుగా ఒకరినొకరు చూసుకోకుండా ఒకరి దారిని ఒకరు తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి ఆ యొక్క వాళ్ళిద్దరి గుండెలు ఒక్కసారిగా కొట్టుకుంటాయి. If you like this video, please like, share and subscribe.